సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయము అప్పుడు ఏసేపు కుమారుడైన మనషే శిలోపెహాదు కుమార్తెలు వచ్చిరి శిలోపెహాదు హెసరు కుమారుడును గిలాదు మనమడును మాకీరు ముని మనమడునై ఇండెను అతని కుమార్తెల పేర్లు మహలా నోయా హోగ్లా మిల్కా తిర్సా అనునవి వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునద్ద మోషే ఎదుటను యాజకుడైన ఎలియాజరు ఎదుటను ప్రధానుల ఎదుటను సర్వసమాజము ఎదుటను నిలిచి చెప్పినదేమనగా మా తండ్రి అరణ్యములో మరణమాయను అతడు కోరహు సమూహంలో అనగా యహోవాకు విరోధముగా కూడిన వారి సమూహంలో ఉండలేదు గాని తన పాపమును బట్టి పొందెను అతనికి కుమారులు కలగలేదు అతనికి కుమారులు లేనంత మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశములో నుండి మాసిపోనేలా మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యమును మాకు దయచేయమరి అప్పుడు మోషే వారి కొరకు ఎహోవా సన్నిధిని మనవి చేయగా ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను శిలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తము నిశ్చయముగా వారి తండ్రి సహోదరులతో పాటు భూస్వాస్థ్యమును వారి ఆధీనము చేసి వారి తండ్రి స్వాస్థ్యమును వారికి చేయవలెను మరియు నీవు ఇస్రాయలీలతో ఇట్లు చెప్పవలను ఒకడు కుమారుడు లేక పొందిన ఎడల మీరు వాని భూస్వాస్థ్యమును వాని కుమార్తెలకు చెందచేయవలను వానికి కుమార్తె లేని ఎడల వాని అన్నదమ్ములకు వాని స్వాస్థ్యమును ఈయవలను వానికి అన్నదమ్ములు లేని ఎడల వాని భూస్వాస్థ్యమును వాని తండ్రి అన్నదమ్ములకు వాని తండ్రికి అన్నదమ్ములు లేని ఎడల వాని కుటుంబంలో వానికి సమీపమైన జ్ఞాతికి వాని స్వాస్థ్యము ఇయవలను వాడు దాని స్వాధీనపరచుకును ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇది ఇస్రాయేలీలకు విధింపబడిన కట్టడ మరియు ఎహోవా మోషేతో ఇట్లనెను నీవు ఈ అబారీము కొండ ఎక్కి నేను ఇస్రాయేలీలకు ఇచ్చిన దేశమును చూడుము నీవు దాని చూచిన తరువాత నీ సహోదరుడైన అహరోను చేర్చబడినట్లు నీవును నీ స్వజనులలో చేర్చబడుదువు ఎలానగా సీను అరణ్యములో సమాజము వాదించినప్పుడు ఆ నీళ్ల యొద్ద వారి కన్నుల ఎదుట నన్ను నా మీద తిరగబడిరి ఆ నీళ్లు సీను అరణ్యమందలి కాదేశులోనున్న మెరీబా నీళ్లే అప్పుడు మోష ఎహోవాతో ఇట్లనెను ఎహోవా సమస్త మానవుల ఆత్మలకు దేవా ఎహోవా సమాజము కాపరలేని గొర్రెల వలె ఉండకుండునట్లు ఈ సమాజము మీద ఒకని నియమించుము అతడు వారి ఎదుట వచ్చుచూ పోవచ్చు నుండి వారికి నాయకుడిగా ఉండుటకు సమర్థుడై ఉండవలను అందుకు యహోవా ఇట్లనెను నూను కుమారుడైన యహోషువా ఆత్మను పొందినవాడు నీవు అతని తీసుకుని అతని మీద నీ చెయ్యి ఉంచి యాజకుడకు ఎలియాజురు ఎదుటను సర్వ సమాజము ఎదుటను అతన్ని నిలువబెట్టి వారి కన్నుల ఎదుట అతనికి ఆగ్నేయము ఇస్రాయలీల సర్వ సమాజము అతని మాట వినున్నట్లు అతని మీద నీ ఘనతలో కొంత ఉంచుము యాజకుడైన ఎలియాజరు ఎదుట అతడు నిలువగా అతడు యహోవా సన్నిధిని ఊరీము తీర్పు వలన అతని కొరకు విచారింపవలను అతడును అతనితో కూడా ఇస్రాయేలీలందరూనూ అనగా సర్వ సమాజము అతని మాట చొప్పున తమ సమస్త కార్యములను జరుపుచుండవలెను యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేసెను అతడు యహోషువను తీసుకుని యాజకుడైన ఎలియాజురు ఎదుటను సర్వ సమాజము ఎదుటను అతన్ని నిలువబెట్టి అతని మీద తన చేతులుంచి యహోవా మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లు అతనికి ఆజ్ఞ ఇచ్చెను